హాయ్ అండి, welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈ రోజు చింతాకు కారపొడిని చాలా టేస్టీగా సింపుల్ గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాము. ముందుగా చింతాకును ఎండబెట్టుకున్నది. ఈ చింతాకు వచ్చేసి మనం ఇలాగే వేసి వేయించుకోకుండా చేత్తో ఇలా నలిపేసామంటే ఈ నెల మొత్తం సపరేట్ అయిపోతాయి, ఆకు కూడా పక్కకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఎక్కడెక్కడ రాకుంటే చేత్తో తీసేసుకోవచ్చు. ఇలా వచ్చిన తర్వాత ఆకు సపరేట్ అవుతుంది, అలాగే ఈ నెలని సపరేట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ చింతాకును ఒక కప్పులో వేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక కప్పు వరకు చింతాకు వేసుకొని స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చింతాకు క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో ఏమీ ఆయిల్ వేయాల్సిన పని లేదు, డ్రైగానే ఇలా రోస్ట్ చేస్తే సరిపోతుంది. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ఆకును ఒక ప్లేట్ తీయేసుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిసేపు వేయించుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. నువ్వులు చిటపటలాడుతూ అలాగే మంచి సువాసన వచ్చేంత వరకు వేయించేసుకుని ముందుగా మనము చింతాకు వేయించి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి ఉంటుంది కదా, అదే కడాయిలోనే పన్నెండు నుంచి పదహైదు వరకు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. మీ కారానికి అనుగుణంగా వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకొని స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ముందుగా మనము చింతాకు పల్లీలు వేయించుకున్నాం కదా, అందులోకి వేసేసుకుని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా నేనైతే ఎండుమిరపకాయలు ఇంకా పల్లీలు అవి వేసి గ్రైండ్ చేస్తున్నాను. చింతాకు కొద్దిగా వేసి గ్రైండ్ చేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకొని బరకగా గ్రైండ్ చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతాకు పౌడర్ ని ఒక బౌల్లోకి వేస్తున్నాను. మిగిలిన మొత్తం వేయించుకున్న చింతాకును కూడా ఇలాగే గ్రైండ్ చేసుకుని ఇందులోనే కలిపేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసి వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. చూసారు కదా, మొత్తం కలిపేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఈ chintaku karapodi చాలా గుమగుమలాడుతూ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పౌడర్ వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.